Tuni Picchuka పొట్లం చికెన్. పక్షుల గ్రామంలో ఆ రోజు పెద్ద సందడి నెలకొంది. ఊరి పెద్ద మహీగ్రద్ద, ఈరోజు మన గ్రామంలో రుచుల తిరునాళ్ల ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి పక్షి తమ ఇంట్లో చేసిన ఒక ప్రత్యేకమైన వంటకాన్ని తీసుకొనొచ్చి ఇక్కడ ప్రదర్శించి అమ్ముకోవచ్చు. ఎవరి వంటకం రుచిగా ఉంటుందో చూద్దాం అని ప్రకటించింది. ఆ ప్రకటన వినగానే చిచ్చుకాకి ఎగిరి గంతేసింది. మరోవైపు tuni picchuka ఇంట్లో bujji picchuka ఇంకా నిద్రలేవలేదు. లే బుజ్జి లే, ఊరంతా తిరునాళ్లకు సిద్ధమవుతుంటే నువ్వింకా కుంభకర్ణుల్లా నిద్రపోతున్నావేంటి? bujji picchuka కళ్ళు నులుముకుంటూ, అమ్మా ఏంటమ్మా మంచి కలొస్తోంది. నేనొక పెద్ద చికెన్ ముక్క మీద పడుకునుంటే నువ్వు లేపావు. పండుగంటేనే పడుకోవాలమ్మా, హాయిగా ఉంటుంది. పండుగ రోజు పడుకోవడం కాదు, రుచికరమైన వంటలు తినాలి. ఈ రోజు నేను మన అమ్మమ్మ నేర్పించిన పొట్లం చికెన్ చేయబోతున్నాను. ఈ రుచికి ఊరంతా మన బండి చుట్టూ తిరగాలి. చికెన్ అనే మాట వినగానే bujji picchuka ఒక్కసారిగా లేచి కూర్చుంది. నిజమా అమ్మా, పొట్లం చికెనా? అంటే ఆకుల్లో చుట్టు చేస్తారే. అబ్బా, ఆ వాసనకి కడుపు నిండిపోతుంది. సరేనమ్మా, నువ్వు వంట చెయ్యి. నేను రుచి చూసే ముఖ్య అధికారిగా చాలా ముఖ్యమైన బాధ్యత తీసుకుంటాను. tuni picchuka నవ్వుతూ, నీ బద్ధకానికి తగ్గట్టే ఉద్యోగాలు సృష్టించుకుంటావు తల్లి నువ్వు. సరేలే కాని వంట పూర్తయ్యే వరకు లోపలికి రావద్దు. tuni picchuka వంటగదిలోకి వెళ్ళి పనిలో నిమగ్నమైంది. కోడి మాంసాన్ని శుభ్రం చేసి అందులో అల్లం, వెల్లుల్లి, పసుపు, కారం మరియు తన అమ్మమ్మ నేర్పించిన రహస్య మూలికల పొడిని వేసి బాగా కలిపి గంటసేపు నానబెట్టింది. ఆ తర్వాత పెద్ద పెద్ద అరిటాకులను తెచ్చి ఆ మాంసాన్ని చిన్న చిన్న పొట్లాలుగా కట్టింది. సాయంత్రమైంది. ఊరి మధ్యలో పక్షులన్నీ తమ తమ బండ్లను ఏర్పాటు చేసుకున్నాయి. ఒకవైపు మహిగ్రద్ద ఆరోగ్యకరమైన రాగిజావ అమ్ముతోంది. మరోవైపు చోటు చిలుక పచ్చిమిరపకాయ బజ్జీలు వేస్తోంది. ఇంకోవైపు చిచ్చుకాకి తన ఫ్రై బండి పెట్టుకుని ఈగలు తోలుకుంటూ కూర్చుంది. అప్పుడే tuni picchuka bujji picchuka తమ బండిని తెచ్చారు. tuni ఒక పెద్ద పెనం మీద నిప్పులు వేసి ఆ నిప్పుల మీద తాను తయారు చేసిన పొట్లం చికెన్ పొట్లాలను ఒక్కొక్కటిగా పెట్టడం మొదలుపెట్టింది. నిమిషాల్లో ఆ అరిటాకులు కాలుతూ లోపలి మసాలా చికెన్ వాసనతో కలిసి ఒక అద్భుతమైన సువాసన ఊరంతా వ్యాపించడం మొదలైంది. ఆ వాసన పీల్చిన పక్షులన్నీ తమ పనులన్నీ వదిలేసి ఆ వాసన ఎక్కడ్నుండొస్తుందానని tuni బండి చుట్టూ మూగాయి. అమ్మో tuni, ఏంటి వాసన? నా ముక్కు పగిలిపోయేలా ఉంది. ఇంత కమ్మటి వాసన నా జీవితంలోనే చూడలేదు.
tuni picchuka నవ్వుతూ, ఇదే కుహు అత్త, మా అమ్మమ్మ గారి పొట్లం చికెన్ రుచి చూడండి. tuni ఒక పొట్లం విప్పి అందులోని వేడివేడి మెత్తటి చికెన్ ముక్కలను ఒక ఆకు గిన్నెలో వేసి ఇచ్చింది. కుహుబాతు ఒక్క ముక్క నోట్లో పెట్టుకోగానే ఆశ్చర్యం ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. అద్భుతం, అమోఘం, ఇంత రుచిగా ఉందేంటి? ఇది స్వర్గం నుండి నేరుగా వచ్చిన వంటకంలా ఉంది. నాకింకో 10 పొట్లాలివ్వు. అలా కుహు పొగడడంతో మిగతా పక్షులన్నీ నాకు 2, నాకు 4 అంటూ ఎగబడడం మొదలుపెట్టాయి. అందరూ లైన్లో రండి, మా అమ్మ వంటకం అంత సులువుగా దొరకదు అని గర్వంగా ప్రకటిస్తుంది. ఈ హడావడంతా పక్కనే బండి పెట్టుకుని కూర్చున్న చిచ్చుకాకి కల్లారా చూస్తుంది. తన ఫ్రై వాసన tuni పొట్లం చికెన్ వాసనలో కొట్టుకుపోయింది. తన దగ్గరికి ఒక్క పక్షి కూడా రావడం లేదు. చిచ్చుకాకి కోపంతో తనలో తాను,
ఛీ, ఈ tuni ఎప్పుడో ఇంతే. నేను ఏ వ్యాపారం పెట్టినా దానికి పోటీగా ఇంకొకటి పెట్టి నా వ్యాపారాన్ని దెబ్బతీస్తుంది. ఆ పొట్లంలో ఏముందని అంతలా ఎగబడుతున్నారు? ఉత్త ఆకులు, చికెన్ ముక్కలే కదా. నా ఫ్రైలో లేనిది అందులో ఏముంది? దీని రహస్యం ఏంటో కనుక్కోవాలి.
చిచ్చుకాకి వెంటనే,
మరే చిన్నుగా, బండి చూసుకోరా, ఇప్పుడే వస్తాను
అని చెప్పి tuni బండి దగ్గర గూఢచారిలా తిరగడం మొదలుపెట్టింది. కాని tuni చాలా జాగ్రత్తగా ఉంది. తన రహస్య మసాలా పొడిని ఎవరికీ కనబడకుండా వాడుతుంది. తునిని అడిగితే చెప్పదు. దీనికి తెలివైన దారి చూడాలి. ఆ బద్దకపు బుజ్జి పిచ్చుకను పట్టుకుంటే మొత్తం రహస్యం అదే చెప్తుంది అని చిచ్చు ఒక దుర్మార్గపు ప్రణాళిక వేసింది. రాత్రయింది. వ్యాపారం మొత్తం అయిపోయాక tuni బుజ్జి ఇంటికొచ్చారు. bujji pichuka ఆ రోజు కనీసం 20 పొట్లాలు తిని కడుపు నిండిపోయి కదల్లేని స్థితిలో ఇంటి అరుగు మీదే పడుకుని గాఢ నిద్రలో ఉంది. ఇదే సరైన సమయమని చిచ్చుకాకి మెల్లగా బుజ్జి దగ్గరకొచ్చింది. చిచ్చుకాకి మెల్లగా ప్రేమగా నటిస్తూ,
ఆ బుజ్జి, ఓ బుజ్జి తల్లి, ఏం పడుకున్నావే? మీ అమ్మ వంట ఈరోజు అద్భుతం. నా కొడుకు చిన్నుకి కూడా ఆ వంట చేసి పెట్టాలని ఉంది. కానీ నాకేమో ఆ ఆకుల్లో చుట్టడం, కాల్చడం లాంటివి రావట్లేదు. చాలా కష్టమైన పని కదూ.
bujji pichuka నిద్రమత్తులో కళ్ళు కూడా తెరవకుండా, కష్టమా? అస్సలు కాదత్తా, చాలా సులువు. చిచ్చుకాకి ఆశగా,
అవునా, నా బంగారు తల్లివి కదా, కొంచెం చెప్పు, ఆ ఆకుల్లో ఏం పెడతారో, ఆ మసాలా ఏంటి?
bujji pichuka బద్ధకంగా నిద్రలో గొనుకుతూ, అదేం లేదు, చికెన్, ఉప్పు, కారం అన్నీ వేసి ఒక పట్లం కట్టాలి, నిప్పులో పడేయాలి, అంతే.
బుజ్జి తన బద్ధకానికి తగ్గట్టుగా అసలైన మసాలా గురించి కాని, దాన్ని ఎంతసేపు నానబెట్టాలో కాని, ఏ ఆకులు వాడాలో కాని, నిప్పుల మీద ఎలా కాల్చాలో కాని ఏమీ చెప్పలేదు. పొట్లం కట్టు నిప్పుల పడై అని రెండు ముక్కల్లో ముగించేసింది. కాని చిచ్చుకాకి మందబుద్ధికి, అతి తెలివికి అదే పెద్ద రహస్యంలా అనిపించింది. చిచ్చుకాకి తనలో తాను,
అంతేనా? చికెన్, ఉప్పు, కారం, పొట్లం కట్టి నిప్పులో పడేయడమేనా? ఈ మాత్రం దానికి ఆ tuni ఎంత హడావడి చేసిందో. నేను దీనికంటే గొప్పగా చేస్తాను చూడు. tuni అరిటాకులు వాడింది, అవి పాతకాలపు స్టైలు. నేనైతే పట్నం నుండి తెచ్చిన రంగురంగుల ప్లాస్టిక్ కవర్లు వాడతాను. అప్పుడు నాది రెయిన్బో పొట్లం చికెన్ అవుతుంది. నా తెలివి అమోఘం.
ఇక మరుసటి రోజు సాయంత్రం చిచ్చుకాకి ఊరి మధ్యలో తన బండి పెట్టింది.
రండి రండి, tuni పాత పొట్లం చికెన్ కాదు, ఇది చిచ్చు రెయిన్బో పొట్లం చికెన్. రంగురంగుల పొట్లాలలో సరికొత్త రుచి
అని గట్టిగా అరవడం మొదలుపెట్టింది. ఆమె బండి మీద ఎరుపు, పసుపు, నీలం రంగుల ప్లాస్టిక్ కవర్లలో చుట్టిన పొట్లాలున్నాయి. ఆ రంగులకు ఆకర్షితులై కొన్ని పక్షులు అక్కడికి చేరాయి. ఆ ఏంటి చిచ్చు, ఈరోజు నువ్వు కూడా పొట్లాలు మొదలు పెట్టావా? ఇవి చాలా రంగులుగా ఉన్నాయేంటి? చిచ్చుకాకి గర్వంగా,
ఇదే మహిగారు నా స్పెషాలిటీ. ఆ తునిలాగా పాతకాలపు ఆకులు కాదు, ఇవి స్పెషల్ ఇంపార్టెంట్ ప్లాస్టిక్ ఆకులు. ఇప్పుడు చూడండి అసలు మజా
అని చెప్పి చిచ్చు ఆ ప్లాస్టిక్ పొట్లాలన్నింటినీ తీసి కిందున్న పెద్ద మంటలో, నిప్పుల్లో కాదు, ఏకంగా మంటల్లోనే వేసింది. భగ్మని మంట ఒక్కసారిగా ఎత్తుగా లేచింది. ఆ ప్లాస్టిక్ కవర్లు కాలుతూ నల్లటి భయంకరమైన రసాయనాల వాసనతో కూడిన పొగ రావడం మొదలైంది. ఆ పొగకు అక్కడున్న పక్షులన్నీ దగ్గుతూ కళ్ళు మూసుకున్నాయి. చిచ్చు, ఇదేం వాసన? నువ్వు చికెన్ వండుతున్నావా లేక పాత టైర్లు కాలుస్తున్నావా? చిచ్చుకాకి కంగారు పడుతూ ఆ పొగకు తానే దగ్గుతూ,
అదే స్పెషల్ ఇంపార్టెంట్ స్మోక్ ఫ్లేవర్. ఆగండి, ఇప్పుడే తీస్తాను.
చిచ్చు కంగారుగా ఒక పొట్లం బయటికి తీసింది. ఆ ప్లాస్టిక్ కరిగిపోయి లోపలున్న పచ్చి చికెన్కు అంటుకుపోయి చూడ్డానికే భయంకరంగా ఉంది. మహిగ్రద్ద కోపంగా, ఆ చిచ్చు, ఏంటిది? ఇది పచ్చి మాంసం, దానికి ప్లాస్టిక్ అంటుకుపోయింది. నువ్వు మమ్మల్ని చంపేయాలని చూస్తున్నావా? ఇదేనా నీ వ్యాపారం? అప్పుడే అక్కడికి tuni, బుజ్జి కూడా వచ్చారు. ఆ దృశ్యాన్ని చూసి వాళ్ళు షాక్ అయ్యారు. అయ్యో చిచ్చు, ఏం చేశావు? ప్లాస్టిక్లో చికెన్ వండుతున్నావా? నీకేమైనా పిచ్చి పట్టిందా? చిచ్చుకాకి ఏడుస్తూ,
నాకేం తెలుసు, నన్ను బుజ్జి మోసం చేసింది. అదే చెప్పింది పొట్లం కట్టి నిప్పులో పడేయ్ అని. నేను అలాగే చేశాను.
bujji pichuka ఆవలిస్తూ,
అత్త, నేను ఆకు పొట్లమన్నాను, ప్లాస్టిక్ పొట్లం అనలేదు. అయినా నిప్పుల్లో కాల్చాలి అన్నాను, పెద్ద మంటల్లో పడేయనలేదు. నా నిద్రమత్తులో నేను సరిగ్గా చెప్పలేదేమో, కానీ నువ్వు నీ అతి తెలివివాడి మొత్తం పాడు చేశావు.
బుజ్జి మాటలకు, చిచ్చు అవతారానికి, ఆ రెయిన్బో చికెన్ వాసనకు అక్కడున్న పక్షులన్నీ గట్టిగా నవ్వడం మొదలుపెట్టాయి. చిచ్చుకాకి అవమానంతో తన బండిని అక్కడే వదిలేసి పారిపోయింది.
ఆ రోజు చిచ్చుకాకి తన బద్ధకం, అతి తెలివి వల్ల పెద్ద గుణపాఠం నేర్చుకుంది. tuni picchuka నవ్వుతూ, పాపం చిచ్చు, కష్టపడకుండా కాపీ కొట్టాలనుకుంటే ఇలాగే ఉంటుంది అని అంది. అమ్మా, ఆ పుక్క వాసనకు నాకు మళ్ళీ ఆకలిస్తుంది. మన ఇంట్లో నిన్నటి పొట్లం చికెన్ ఏమైనా మిగులుందా? ఆ మాట వినగానే పక్షులన్నీ మరోసారి గట్టిగా నవ్వాయి. tuni picchuka పొట్లం చికెన్ వ్యాపారం ఈ విధంగా తారాస్థాయికి చేరి మంచి లాభాలను తీసుకునొచ్చింది. పక్షుల గ్రామంలో tuni picchuka తన కూతురు బుజ్జితో కలిసి ఇంటి వెనుక ఒక చిన్న కోళ్ల ఫారం నడుపుతోంది. గతంలో bujji pichuka కోరిక మేరకు మొదలుపెట్టిన ఈ పెంపకం ఇప్పుడు tuni కష్టంతో, బుజ్జి అప్పుడప్పుడు చేసే అరాకొర సాయంతో బాగానే సాగుతోంది. ఆ కోళ్లు రోజూ తాజాగా గుడ్లు పెడుతూ ఉండడంతో బుజ్జికి ఇష్టమైన గుడ్డు ఫ్రైకి లోటు లేకుండా పోయింది. అంతేకాకుండా tuni ఆ గుడ్లను అప్పుడప్పుడు కొన్ని కోళ్లను అమ్ముతూ వచ్చిన డబ్బుతో ఇంటిని హాయిగా గడుపుతోంది. ఊర్లోని చాలా పక్షులు tuni దగ్గరే గుడ్లు కోళ్లు కొనడానికని ఇష్టపడేవారు. ఎందుకంటే అవి ఆరోగ్యంగా తాజాగా ఉంటాయని పేరు. అంతా బాగానే సాగుతోంది అనుకుంటున్న సమయంలో tuni ఫారంలో ఒక వింత సమస్య మొదలైంది. రోజూ ఉదయం కోళ్లకు మేత వేయడానికి వెళ్ళినప్పుడు తునికి ఏదో తేడాగా అనిపించేది. tuni picchuka కోళ్లను లెక్కిస్తూ 1, 2, 3, 15, 16, నిన్న 17 ఉన్నట్టు గుర్తే, బహుశా నేను లెక్క తప్పు పెట్టానేమో. ఇక మరుసటి రోజు లెక్క పెట్టింది. 1, 2, 14, 15, 15నేనే. అయ్యో, మళ్ళీ ఒకటి తక్కువ. ఏమవుతుంది? రాత్రి గాలివానకు ఏమైనా కొట్టుకుపోయాయా? ఆ మరుసటి రోజు కూడా మళ్లీ లెక్క పెట్టింది. ఇంకో కోడి మాయం. ఇప్పుడు తునికి కంగారు మొదలైంది. రాత్రి గాలి లేదు, వాన కూడా లేదు. మరి కోళ్లు ఏమైపోతున్నాయి? ఎలా మాయమైపోతున్నాయి? గూడు తలుపులు కూడా సరిగ్గానే వేసున్నాయి. tuni picchuka కంగారుగా, బుజ్జి బుజ్జి ఇట్రావే, మన కోళ్లు రోజుకొకటి చొప్పున మాయమైపోతున్నాయి. ఏం చెయ్యాలో నాకు అర్థం కావడం లేదు. మాయమైపోతున్నాయా? ఎక్కడికి పోతాయమ్మా? బహుశా అవి వాకింగ్కి వెళ్తున్నాయమ్మో. నువ్వు రోజు వాటిని గూట్లోనే బంధిస్తున్నావు కదా, వాటికి పోరు కొట్టి ఉంటుంది. నీ బద్దకపు మాటలు ఆపు బుజ్జి, ఇది సీరియస్ విషయం. మన జీవనాధారమే ఈ కోళ్లు. ఇలాగే రోజుకొకటి పోతే మనం రోడ్డున పడతాం. tuni picchuka ఈ విషయాన్ని తన స్నేహితులతో పంచుకుంది. చోటు, చూసావా నా కష్టం? రోజు నా ఫారంలో కోళ్లు దొంగతనానికి గురవుతున్నాయి. ఎవరూ రాత్రిపూట వచ్చి ఎత్తుకెళ్లిపోతున్నారు. అయ్యో అవునా tuni, ఎంత దారుణం. బహుశా నక్కలేమైనా వస్తున్నాయేమో చూసావా?
లేదు చోటు, గూడు చుట్టూ కంచె గట్టిగానే ఉంది. నక్కలొచ్చే అవకాశమే లేదు. ఆ tuni, రాత్రిపూట నువ్వే కాపలా కాయడం మంచిది. అప్పుడు దొంగ ఎవరో తెలుస్తుంది. రోజంతా పొలం పని చేసి వచ్చి రాత్రంతా మేల్కొని కాపలా కాయడం నా వల్ల కాదు మహిగారు, నాకు నిద్ర ఆగదు. అప్పుడే అక్కడికొచ్చిన చిచ్చుకాకి ఈ సంభాషణ విని లోలోపల నవ్వుకుంది. నిజానికి ఆ కోళ్లను దొంగతనం చేస్తుంది ఎవరో కాదు, మన చిచ్చుకాకే. రాత్రిపూట అందరూ పడుకున్నాక చిచ్చు మెల్లగా tuni ఫారం దగ్గరికి వచ్చి ఎలాగోలా ఒక కోడిని పట్టుకుని తన ఇంటికి తీసుకెళ్లి హాయిగా వండుకుని తినేస్తుంది. తన కొడుకు చిన్నుకి కూడా ఆ దొంగ కోడి కూర అంటే మహా ఇష్టం. చిచ్చుకాకి ఏమీ తెలియనట్టు నటిస్తూ,
అయ్యో tuni, ఎంత కష్టం వచ్చింది పాపం, నీకు తీరని నష్టం వచ్చింది. ఆ బహుశా ఏదైనా దయ్యం వచ్చి కోళ్లను తీసుకెళ్తుందేమో. నువ్వు అర్జెంటుగా ఒక మంత్రగాడిని కలవడం మంచిది.
దయ్యమా? చిచి, అవన్నీ నేను నమ్మను చిచ్చు. అదే పక్షి ఈ పని చేస్తుంది.
అయితే జాగ్రత్త tuni, ఆ దొంగ దొరికే వరకు నీకు నిద్ర కూడా పట్టదులే.
మనసులో,
దొరకదులేవే, నా అంత తెలివైన దొంగ ఎవరూ లేరు.
అలా రోజులు గడుస్తున్నాయి. కోళ్లు మాయమైపోతూనే ఉన్నాయి. tuni picchuka నిరాశతో కృంగిపోతుంది. bujji పిచ్చుకకి కూడా ఈ సమస్యకు పరిష్కారం కనుక్కోవాలని అనిపించింది. తను రోజంతా బద్ధకంగా ఉన్నా అప్పుడప్పుడు తన మెదడు చాలా చురుగ్గా పనిచేస్తుంది. బుజ్జి ఆలోచిస్తూ ఉండగా తన స్నేహితుడు బన్ను చిలుక వాళ్ళింట్లో చూసిన ఒక వస్తువు గుర్తుకొచ్చింది. బన్ను వాళ్ళ నాన్న చోటు భర్త అప్పుడప్పుడు పట్నం వెళ్లి వస్తూ ఉంటాడు. మొన్నొచ్చినప్పుడు వాళ్ళ ఇంటి ముందు ఏదో చిన్న డబ్బా లాంటిది పెట్టడం బుజ్జి చూసింది. దాని గురించి అడిగితే, ఇది సీసీటీవీ కెమెరా, మా ఇంటికి ఎవరైనా దొంగలొస్తే ఇది రికార్డ్ చేస్తుందని బన్ను చెప్పాడు. వెంటనే బుజ్జి మెదడులో బల్బు వెలిగింది. bujji pichuka ఉత్సాహంగా తల్లి దగ్గరికి పరిగెడుతూ,
అమ్మా అమ్మా, నాకొక సూపర్ ఐడియా వచ్చింది, మన కోళ్ళ దొంగను పట్టుకోవచ్చు.
tuni picchuka నీరసంగా, ఏంటది బుజ్జి, మళ్ళీ ఏదైనా నీ బద్దకపు ఆలోచనేనా?
కాదమ్మా, ఇది టెక్నాలజీ. మనం మన కోళ్ళ గూటి దగ్గర సీసీటీవీ కెమెరా పెడతాం.
సీసీటీవీ కెమెరా? అదేంటి, ఖరీదై ఉంటుందేమో, మన దగ్గర అంత డబ్బులు లేవు కదా బుజ్జి.
అమ్మా, దాని గురించి నువ్వేం కంగారు పడుకు. నేను బన్ను అడిగాను, వాళ్ళ నాన్న పట్నంలో తక్కువ ధరకి కొన్నాడంట. మనం కూడా తెచ్చుకుందాం. అది రాత్రిపూట కూడా వీడియో తీస్తుంది, దొంగ ఎవరో మనకు తెలిసిపోతుంది.
tuni picchuka ఆలోచిస్తూ, నిజమేనా, అలా జరుగుతుందా? సరే, ప్రయత్నించి చూద్దాం. కానీ డబ్బులు?
మనం మహి అత్తను అడుగుదాం, అత్త దగ్గర డబ్బులుంటాయి. తర్వాత మనం కోళ్ళమ్మి అప్పు తీర్చేద్దాం.
tuni పుచ్చి కలిసి మహిగ్రద్ద దగ్గరికి వెళ్లి విషయం చెప్పారు. మొదట మహి నవ్వినా tuni కష్టం చూసి కెమెరా కొనడానికి అప్పివ్వడానికని ఒప్పుకుంది. కాని వడ్డీ మాత్రం కరెక్టుగా కట్టాలని ముందే చెప్పింది. tuni పుచ్చి కలిసి పక్క ఊరికి వెళ్లి కష్టపడి ఒక చిన్న పాత సీసీటీవీ కెమెరాని కొనుక్కుని వచ్చారు. దాన్ని ఎలా పెట్టాలో తెలియక తికమక పడుతుంటే పట్నం నుండి అప్పుడే వచ్చిన కుహుబాతు వాళ్లకు సాయం చేసింది. ఎవరికీ కనిపించకుండా కోళ్లకూటికి ఎదురుగా ఉన్న చెట్టు మీద ఆ కెమెరాను అమర్చారు. ఆ కెమెరా పనిచేయడానికి కావలసిన చిన్న బ్యాటరీని కూడా కుహుబాతు ఇచ్చింది. Thanks కుహు, నువ్వు టైంకొచ్చావు. దానిదేముందిలే tuni గారు, టెక్నాలజీ అంటే నాకిష్టము. ఆ దొంగ దొరికితే నాకు కొన్ని గుడ్లు ఫ్రీగా ఇవ్వండి చాలు. కెమెరా పెట్టిన విషయం ఊర్లో ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడ్డారు. కాని చిచ్చుకాకి మాత్రం ఏదో అనుమానం వచ్చింది. tuni పుచ్చి ఏదో రహస్యంగా చేస్తున్నారని పసిగట్టింది.
ఏంటి tuni, ఈ మధ్య నువ్వు నీ కూతురు ఏదో గుసగుసలాడుకుంటున్నారు, ఏంటి సంగతి? కొత్తగా ఏమైనా అప్పు చేశావా? నా దగ్గర అడగొచ్చు కదా, నేను తక్కువ వడ్డీకే ఇస్తాను.
అదేం లేదులే చిచ్చు, ఏదో మా పనులు మేం చేసుకుంటున్నామంతే.
ఆ చెట్టు మీద అదేంటి కొత్తగా మెరుస్తోంది? ఏదైనా పెట్ట గూడు కట్టిందా?
అదా అత్త, అదొక అరుదైన రాత్రిపూట మెరిసే పురుగు. అది మన ఇంటికొస్తే అదృష్టమంట. అందుకే దాన్ని కదల్చకుండా అలానే వదిలేశాం. బుజ్జి అబద్ధాన్ని చిచ్చు నమ్మినట్టు నటించింది.
ఈ రోజు రాత్రికి ఆ పురుగు సంగతి కూడా చూడాలి
అని మనసులో అనుకుంది. ఆ రాత్రి వచ్చింది. tuni పుచ్చి ఆత్రంగా కొంచెం భయంగా నిద్రపోయారు. ఉదయం లేవగానే tuni ముందుగా కోళ్లను లెక్కపెట్టింది. 15. అమ్మయ్య, ఈరోజు ఏ కోడి పోలేదు అని సంతోషంగా అనుకుంది. అమ్మా, కెమెరా పని చేసినట్టుంది, దొంగ భయపడి రాలేదేమో. ఏమో బుజ్జి, చూద్దాం పద. ఆ కెమెరాను తీసుకుని మహి గారి ఇంటికి వెళ్దాం పద. వాళ్ళింట్లో పాత టీవీ ఉంది కదా, అందులో పెట్టి చూడొచ్చు. ఇద్దరూ కలిసి కెమెరాను తీసుకుని మహీగ్రద్ద ఇంటికి వెళ్లారు. కుహుబాతు కూడా అక్కడే ఉంది. నలుగురు కలిసి ఆత్రంగా ఆ రాత్రి రికార్డింగును టీవీలో పెట్టారు. మొదట అంతా చీకటిగా నిశ్శబ్దంగా ఉంది. మధ్య మధ్యలో కుక్ అని అంటున్నాయి. కాసేపటికి ఒక నల్లటి ఆకారం నెమ్మదిగా కంచె దూకి లోపలికి రావడం కనిపించింది. అందరూ ఊపిరి బిగపట్టి చూస్తున్నారు. ఆ ఆకారం నెమ్మదిగా కోళ్లకూటి దగ్గరికెళ్లి తలుపు తీయడానికని ప్రయత్నించింది. అది సరిగ్గా కెమెరా వైపు తిరిగింది. ఆ ముఖం చూడగానే నలుగురు ఒక్కసారిగా షాక్ అయ్యారు. అందరూ ఒకేసారి చిచ్చుకాకి! ఆ వీడియోలో చిచ్చుకాకి చాలా కష్టపడి గూటి తలుపు తీయడం, లోపలికెళ్లి ఒక కోడిని పట్టుకోవడానికి నానా తంటాలు పడడం కనిపించింది. కోళ్లు భయంతో అటూ ఇటూ పరుగులు తీస్తున్నాయి. ఒక కోడి చిచ్చుని గట్టిగా ముక్కుతో పొడిచింది.
అబ్బా
అని చిచ్చు అరిచిన అరుపు కూడా రికార్డయింది. చివరికి ఒక కోడిని పట్టుకుని దాన్ని తన రెక్కల కింద దాచుకుని కంచె దూకి పారిపోవడం స్పష్టంగా కనిపించింది. పారిపోయే ముందు ఆ చెట్టు మీద మెరుస్తున్న కెమెరాను చూసి
అదేంటి ఆ పురుగు నన్నే చూస్తోంది
అని అనుమానంగా అనుకోవడం కూడా రికార్డయింది. చూసారా, నేననుకున్నాను ఈ చిచ్చు పనే ఇదంతా, దొంగ కోళ్లతో బిర్యానీ చేసుకుని తింటుందన్నమాట. అమ్మా, చిచ్చు అత్తను పోలీసులకు పట్టిద్దామా?
ఆ వద్దులే బుజ్జి, మన ఊరి పరువు పోతుంది. కానీ దీనికి గుణపాఠం చెప్పాలి. నా దగ్గర ఒక ప్లాన్ ఉంది. కుహు చెప్పిన ప్లాన్ ప్రకారం tuni picchuka చిచ్చుకాకిని తమ ఇంటికి టీ తాగడానికి చిచ్చు ఏమీ ఎరగనట్టు చాలా హుందాగా వచ్చింది.
ఏంటి tuni, ఈరోజు టీ పార్టీ ఇస్తున్నావా? నీ కోళ్ళు దొరికాయా ఏంటి?
tuni picchuka నవ్వుతూ, లేదు చిచ్చు, కాని దొంగ ఎవరో తెలిసిపోయింది. చిచ్చుకాకి ఉలిక్కిపడి,
అవునా? ఎవరు? ఆ నక్కేనా?
కాదు చిచ్చు, దొంగకు సంబంధించిన వీడియో ఆధారం దొరికింది. ఈ రోజు సాయంత్రం ఊరి మధ్యలో ఆ వీడియోని పెద్ద స్క్రీన్ మీద వేసి చూపిద్దామని అనుకుంటున్నాం. అప్పుడు దొంగ ఎవరో అందరికీ తెలిసిపోతుంది. ఆ మాట వినగానే చిచ్చుకాకి ముఖం పాలిపోయింది. చెమటలు పట్టడం మొదలైంది. చిచ్చుకాకి తడబడుతూ,
వీడియోనా? అదెందుకో? పాపం దొంగ ఎవరో తెలిస్తే వాళ్ళ పరువు పోతుంది కదా. వద్దులే tuni, ఆ దొంగను క్షమించేద్దాం.
bujji pichuka అమాయకంగా, ఎందుకంటే దొంగతనం చేయడం తప్పు కదా, శిక్ష పడాలి కదా. పైగా ఆ వీడియో చాలా ఫన్నీగా ఉంది. దొంగ కోడిని పట్టుకోవడానికి చాలా కష్టపడింది. కోడి కూడా దొంగను పొడిచింది. బుజ్జి మాటలకు చిచ్చుకాకి కాళ్ల కింద భూమి కంపించినట్టయింది.
అయ్యో, నా పరువు మొత్తం పోయేలా ఉందే
అని కంగారు పడింది.
tuni, నన్ను క్షమించు. ఆ దొంగను నేనే. నా కొడుకు చిన్ను రోజు కోడి కూడా కావాలని అడుగుతూ ఉంటే కొనడానికి డబ్బులు లేక నీ కోళ్లను దొంగతనం చేశాను. దయచేసి ఆ వీడియో ఎవరికి చూపించకు, నా పరువు తీయకు
అని ఏడవడం మొదలుపెట్టింది. చిన్నుకాకి కూడా పక్కనే నిలబడి,
అవునత్త, మా అమ్మే దొంగ, కానీ ఆ కూర చాలా రుచిగా ఉంది.
అని అమాయకంగా చెప్పాడు. చిచ్చుకాకి నిజం ఒప్పుకోవడంతో tuni పిచ్చుకకు జాలి వేసింది. సరే చిచ్చు, నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు. నేను ఈ వీడియో ఎవరికీ చూపించను. కాని నువ్వు చేసిన తప్పుకు శిక్ష అనుభవించాలి. నువ్వు దొంగతనం చేసినన్ని రోజులు మా కోళ్ల గూడును రోజు శుభ్రం చేయాలి. అలాగే నువ్వు ఎత్తుకెళ్లిన కోళ్లకు బదులుగా నీ దగ్గరున్న డబ్బులతో మాకు కొత్త కోళ్లను కొనివ్వాలి. చిచ్చుకాకి కన్నీళ్లు తుడుచుకుంటూ,
ఆ సరే tuni, నువ్వు చెప్పినట్టే చేస్తాను. గూడు శుభ్రం చేస్తాను, కోళ్లను కొనిస్తాను. కానీ దయచేసి నన్ను క్షమించు.
ఆ రోజు నుండి చిచ్చుకాకి రోజు ఉదయం సాయంత్రం tuni picchuka కోళ్ల గూడు దగ్గరికొచ్చి ముక్కు మూసుకొని గొనుక్కుంటూ గూడును శుభ్రం చేయడం మొదలుపెట్టింది. ఆ దృశ్యం చూసిన tuni, బుజ్జి, చిన్నులు నవ్వు ఆపుకోలేకపోయేవారు. కొన్ని రోజుల తర్వాత చిచ్చుకాకి కొత్త కోడి పిల్లలను తెచ్చి తునికిచ్చింది.
ఆ tuni, నేను నీకు మాటిస్తున్నాను, ఇకపై ఎప్పుడు దొంగతనం చేయను. కష్టపడి పని చేసుకుంటాను.
tuni picchuka నవ్వుతూ, చాలా సంతోషం చిచ్చు, నువ్వు మారినందుకు ఆనందంగా ఉంది. సరే, ఇక నువ్వు గూడు శుభ్రం చేయనక్కర్లేదు. ఆ విధంగా bujji pichuka తెలివైన ఆలోచనతో సీసీటీవీ కెమెరా సహాయంతో కోళ్ల దొంగను పట్టుకుని చిచ్చుకాకి సరైన గుణపాఠం నేర్పించింది. ఆ సంఘటనతో చిచ్చుకాకిలో కొంచెం మార్పొచ్చింది, పూర్తిగా కాకపోయినా.